రోగనిరోధక శక్తి పెంచి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన మందులు పసి ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. కొందరి ఆర్థిక ప్రయోజనాలు అభంశుభం తెలియని ప్రాణాలను హరిస్తున్నాయి. దగ్గుపోతుందని సిరప్ తాగితే దమ్ము పోతుంది. మీ పిల్లలకు కోల్డ్ రిఫ్ సిరప్ తీసుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఆదమరిస్తే కన్న తల్లులు పిల్లల ప్రేమకు దూరం కాక తప్పదు. అవును, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో రక్షించాల్సిన దగ్గుమందు అమాయక చిన్నారుల ఊపిరి తీసింది. దేశవ్యాప్తంగా 22 మంది చిన్నారుల మృతికి కారణం కోల్డ్ రిఫ్ దగ్గు మందేనన్న ఆరోపణలతో ఆ మందును తయారు చేసిన కంపెనీ ఓనర్ను మధ్యప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అక్టోబర్ 9న శ్రేసన్ ఫార్మాస్యూటికల్స్ ఓనర్ జి రంగనాథన్ను 7 సభ్యుల పోలీసు బృందం అరెస్ట్ చేసింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలలో కోల్డ్ రిఫ్ సిరప్ వాడిన 22 మంది చిన్నారులు మృతి చెందారు. కోల్డ్ రిఫ్ సిరప్ వాడకంతో పిల్లలు చనిపోయినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనికి తోడు కోల్డ్ రిఫ్ సిరప్లో 48.6% విషపూరితమైన డైఇథిలిన్ గ్లైకాల్ ఉన్నట్లుగా ల్యాబ్ టెస్టులలో తేలింది. దేశవ్యాప్తంగా వివాదాస్పదంగా మారిన దగ్గుమందు కోల్డ్రిఫ్ సిరప్లో 48.6% విషపూరితమైన డైఇథిలిన్ గ్లైకాన్ను తమిళనాడు ప్రభుత్వం గుర్తించింది. Food safety drug administration department కాంచీపురంలోని శ్రేసన్ ఫార్మా తయారీ యూనిట్లోని కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్ను నమూనాలను పరిశీలించింది. ఈ నమూనాల్లో అనుమతించిన స్థాయికి మించి డిఈచి ఉందని తేల్చింది. దీంతో తమిళనాడు ప్రభుత్వం దగ్గుమందు అమ్మకాలను నిషేధించింది. డైఇథిలిన్ గ్లైకాన్ విషపూరితమైనది. డైథిలైన్ గ్లైకాన్ మానవ శరీరంలో విషంగా పనిచేస్తుంది. ఇది కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. గుండె, మూత్రపిండాలు పనితీరుపై ప్రభావం చూపుతోంది. కిడ్నీ ఫెయిల్యూర్కు కారణమవుతుందన్నారు వైద్యులు.
మన భారతదేశం అనేటువంటిది ప్రపంచ ఔషధశాలగా పేర్కొనడం జరుగుతుంది. అలాంటి మన దేశంలో నాసి మరియు నకిలీ మందుల వల్ల చిన్నారులు మృత్యువాత చెందడం అనేటువంటిది దురదృష్టకరమైన ఘటన. మరి అసలు ఈ నకిలీ మందులు అంటే ఏంటి, ఈ నాసి రకం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏంటి అని చూసినప్పుడు, నకిలీ మందులు అంటే కేవలం లేబుల్స్ తప్పుగా ఉండడమే కాదు, సరైన పరిమాణంలో రసాయనాలు కలపకపోవడం కానీ, లేకపోతే వాటి యొక్క కల్తీ జరగడం, అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి రసాయనాలు కలపడం, మరియు వాటితో పాటుగా విషపూరితమైన కెమికల్స్ ఏవైతే తక్కువ ధరకు దొరుకుతాయి కదా అని వాటిని కలపడం అనేటువంటిది వీటి నకిలీ మందులుగా మనం పేర్కొనవచ్చు. దాని ఫలితంగానే మనం ఈ దగ్గు టానిక్ వల్ల సుమారు 12 మంది చిన్నారులు మృత్యువాత చెందడం చూసాము. మరి దీనికి గల కారణం చూసినట్లయితే ఏదైతే విషపూరితమైన కెమికల్ డైథిలిన్ గ్లైకాల్ ఏదైతే ఉందో దానివల్ల మృత్యువాత చెందడం జరిగింది. మరి ఈ అనర్థాలన్నీ జరగకుండా ఉండాలి అంటే ప్రభుత్వంతో పాటుగా వైద్యులు, వైద్య సిబ్బంది, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం తరపున డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది బలోపేతం చేయాల్సిన అవసరం. దాంతో పాటుగా ప్రతి జిల్లాలో మనకి ఆధునిక ల్యాబ్లు కూడా ఉంటేనే వీటి యొక్క నాణ్యత కానీ ఇతర చెకింగ్లు కానీ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ మధ్య కాఫ్ సిరప్స్ వల్ల చిల్డ్రన్స్ డెత్స్ చూసాము. అసలు దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సిరప్స్లో డైథిలిన్ గ్లైకాల్, ఇథిలిన్ గ్లైకాల్ అనేటి టాక్సిక్ కెమికల్స్ కలవడం వల్ల ఈ చిన్నారులు డెత్స్ జరగడం జరిగింది. మరి ఇలాంటి ఫేక్ మెడిసిన్స్ ఎలా వస్తున్నాయి ప్రజల్లోకి, వీటి ముఖ్య కారణాలు ఏంటి? అసలు ప్రజల్లోకి రావడానికి ముందుగా ఇన్ని స్టేజెస్ ప్రిపరేషన్, మెడిసిన్ ప్రిపరేషన్లో మనము ఎంత క్వాలిటీ చూసుకున్నా అయినా కూడా ఫేక్ మెడిసిన్స్ ప్రజల్లోకి ఎలా వస్తున్నాయి, దానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఒకటి టాక్సిక్ కెమికల్స్ ఈ మెడిసిన్స్లో కలవడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే లైక్ డైథిలిన్ గ్లైకాల్, ఇథిలిన్ glycol లాంటివి ఈ మెడిసిన్స్లో కలవడం వల్ల అవి టాక్సిక్ మెడిసిన్స్గా మారుతున్నాయి. ఇంకొకటి ఎక్స్పైరీ అయిపోయిన డేట్స్ అయిపోయిన మెడిసిన్స్ని వాడడం వల్ల ప్రజల్లో ఇలాంటి డెత్స్ కానీ మనం చూడడం జరుగుతుంది. ఇంకోటి చిన్న పిల్లల్లో ఎక్కువ డోస్, అడల్ట్స్లో వాడాల్సిన డోసు చిన్న పిల్లల్లో వాడడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి.